ఇన్నర్ రింగ్ రోడ్ చుట్టూ తిరిగి వెళ్ళటం దేనికని నేను మా ఇంజనీర్ ఇద్దరం విజయపురి కాలనీ ఏడో లేన్ నుండి విద్యానగర్ ఫస్ట్ లైన్ ఎక్స్టెన్షన్కి మధ్యలో ఒక దారి ఉండిద్ది. ఆ దారిలో వర్షానికి మొత్తం గుంతలు పడిపోయి ఆ రోడ్డు అంతగా బాగాలేదు. అయితే ఇది షార్ట్ కట్ అని చెప్పి మేము ఆ దారిలో వెళ్తున్నాం. అయితే ఈ దారిలో వెళ్తున్నప్పుడు నాకు ఒకటి జ్ఞాపకం వచ్చింది. అదేమిటంటే మా ఫ్రెండ్ ఒకడు ఒక తిక్క పని చేశాడు. ఆ తిక్క పని మీరు వింటే మీరు షాక్ అవుతారు. అది మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను వాడి గురించి చెప్తాను, తర్వాత వారి వారు చేసిన తిక్క పని గురించి చెప్తాను. అది విని మీరు కామెంట్ చేయాలి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు తెలుస్తుంది. Welcome back to unique vlogger zero seven. నేను ముందుగా చెప్పినట్లు ఫస్ట్ వాడి గురించి చెప్తున్నాను. వాడిది పెద్దలు కుదిర్చిన పెళ్ళే. కాకపోతే వాడికి అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు, నాది వాడిది ఒకటే వయసు. కాకపోతే వాడికి ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడం. అయితే వాళ్ళ అమ్మ నాన్న ఇష్టం మేరకు ఆ పెళ్ళి అయితే జరిగింది. అలా ఐదు సంవత్సరాలు గడిచాయి. వాడికి ఒక పాప ఒక బాబు ఉన్నారు. వాడు ఇంట్లో వాళ్ళమ్మ వాళ్ళ భార్యతో గొడవలు జరుగుతున్న జరుగుతున్నాయి అని చెప్పి ఇంకా వేరే ఊరికి వెళ్ళిపోదని చెప్పి గుంటూరు వచ్చాడు. గుంటూరుకు వచ్చిన తర్వాత నాకు కాల్ చేస్తే నేను కలిసి ఇల్లు ఇల్లు చూసారు, రెంట్కున్నాడు. తర్వాత ఖాళీగా ఉన్నాడని చెప్పి వేరే జాబ్ ఒకటి చూశాను. అయితే నాకు తెలిసిన ఒక సార్ ఉంటే ఆ సార్ దగ్గరికి వెళ్ళి అడిగాను, మా వాడికి జాబ్ చూడమని. వాడికి జాబు చూశాడు. అది ఇంటర్నెట్ షాప్ ఒకటి జాయిన్ చేసాము. అందులో అది శాలరీ వచ్చి నెలకి తొమ్మిది వేలు దాకా వస్తాయి. వాడు సిటీలో ఉండటానికి పిల్లలు కూడా చిన్నపిల్లలే కాబట్టి స్కూల్కి కూడా వెళ్ళట్లేదు కాబట్టి నాలుగు సంవత్సరాలు బాబు, మూడు సంవత్సరాల పాపే కాబట్టి వాడికి తొమ్మిది వేలు సిటీలో సరిపోతాయి. సరే, అంతా బాగానే ఉంది. ప్రతిరోజు ఇంటర్నెట్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు, హ్యాపీగానే ఉన్నారు. కానీ ఇంటర్నెట్ దగ్గరలో ఒక ఉమెన్స్ కాలేజ్ ఒకటి ఉంది. ఆ ఉమెన్స్ కాలేజ్ నుంచి చాలామంది ఆడపిల్లలు అక్కడికి వచ్చి ఇంటర్నెట్కి సంబంధించిన స్కాలర్షిప్లు కానీ, ప్రాజెక్ట్ వర్క్ కానీ, ఇంకా వగేరా ఇంకేమైనా పనులు చేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే అక్కడ పీజీ చదువుకున్న ఒక అమ్మాయి వీడికి పరిచయం అయింది. ఆ అమ్మాయి రెండు రోజులకు ఒకసారి వచ్చి మాట్లాడటం, అమ్మాయికి కావాల్సిన వర్క్ చేయించుకోవటం, అలా వెళ్తూ ఉండేది. అలా వాళ్ళిద్దరి మధ్య స్నేహం చిగురించింది. అయితే అలా ఇద్దరు ఒక ఒకరికొకరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవడం, మాట్లాడుకోవడం, చాటింగ్ అని అలా చేస్తూ ఉన్నారు. ఆ విషయం నాకు తెలిసింది కానీ నేను అంతగా పట్టించుకోలేదు. వాడు పర్సనల్ ఏమోలే అని చెప్పి నేను పట్టించుకోలేదు. కొంతకాలానికి ఇద్దరు బాగా క్లోజ్ అయ్యారు. ఒకసారి ఏం జరిగిందంటే వాళ్ళ మిస్సెస్ అనుకోకుండా వాడు చేస్తున్న షాప్ దగ్గరికి వచ్చిందంట. ఇవన్నీ వాడు చెప్పినవే నాకు, నాకైతే వాస్తవంగా తెలియదు, నేను చూడలేదు. వాడు చెప్పిన మాటలే మీకు నేను షేర్ చేస్తున్నాను. వాడి భార్య వస్తే ఆ రోజు వాడితో పాటు ఆ అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి అంట బయట నుంచొని ఫోన్ మాట్లాడుతుందంట. వాడి భార్య ఏమో లోపలికి వెళ్ళి వెళ్ళంగానే పిల్లలు, భార్య వెళ్ళంగానే పిల్లలు డాడీ డాడీ అని పిలుస్తున్నారంట. అది విని వాడు గుండె పగిలిపోయిందంట. ఒక పక్క అమ్మాయి చూసిద్దేమోనని గబగబా వాళ్ళని మీరు వెళ్ళండి, మా సార్ వస్తాడు, సార్ వస్తే ఊరుకోడని చెప్పి గబగబా భార్య పిల్లల్ని ఇద్దరిని పంపించేశాడట. ఇది ఎవరికి అనుమానం రాకుండా ఎవరికి తెలియకుండా చాలా కాలం గడిపాడు. అంటే గుంటూరుకి కొత్త కాబట్టి ఎవరు పరిచయం లేరు కాబట్టి వాళ్ళిద్దరు ఎక్కడ తిరిగినా కానీ ఎవరికి ఎవరు తెలియదు. అయితే ఒకసారి ఒక నార్త్ సెంటర్లో వాడు వాడితో పాటు ఉన్న ఒక అమ్మాయి ఇద్దరు వెళ్తుంటే ఎవరో పెద్ద ఆవిడ వచ్చి, మీ భార్య ఎలా ఉందయ్యా, బాగుందా, నేను భార్య అడిగాను చెప్పు అనగానే ఆ అమ్మాయి షాక్ అయిందనమాట. అలా కాదులే, ఆమె ఎవడో ఎవరు చూసి ఎవరిని అనుకుంటుందో, నన్నైతే కాదులే, నాకేడ పెళ్ళయింది, నాకు అవ్వలేదని చెప్పి ఆ రోజు అమ్మాయికి అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధమే ఆ అబద్ధమే వాడు కొంప ముంచింది. వాడిని ఆ అమ్మాయి ఎంతగా నమ్మిందంటే వాడికి షాపుకి వెళ్ళటము, లేదంటే మొబైల్ రీఛార్జీలు కానీ రెస్టారెంట్లు కానీ అక్కడికి చాలా చోట్ల తిరిగారనమాట. సరే ఈసారి బయట వెళ్ళొద్దామని చెప్పి వాడు ఒక ప్లాన్ చేశాడు. వాడి దగ్గరున్న వస్తువులు వాడు ఏం కావు, బైక్ ఏమో వాళ్ళ సారది, షూ ఏమో నావి, ఐదు వేలు అప్పు చేసి అమ్మాయిని బయటికి తీసుకెళ్ళాడు. అలా బయటికి వెళ్ళాడనే కానీ వాడికి భార్య పిల్లలే గుర్తొస్తున్నారంట. నేను తప్పు చేస్తున్నానేమోనని అనిపించిందంట వాడికి. అయితే ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి ఆ రోజు నైటు స్టే చేశారంట. కానీ ఏ ఏ పాపం ఎరగకుండానే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసారంట. అయితే అలా జరిగిన మరుసటి రోజే వీడికి బాగా తెలిసిన ఒకడు వచ్చి, అరే ఎవరు ఈ అమ్మాయి, నీ భార్య ఏదా కనబడట్లేదు, పిల్లలేరి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడంట. ఆ మాట విని మళ్ళా షాక్ అయింది. నాకెక్కడో ఆ అమ్మాయికి ఎక్కడో అనుమానం వచ్చిందంట. అయితే ఆ అమ్మాయికి వాడికి కలిపి కామన్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడిని అడిగిందంట, అతనికి మ్యారేజ్ అయిందని ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు, నిజమేనా అంటే, అవును నిజమే మ్యారేజ్ అయ్యింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అంటే, ఇంకా అమ్మాయి షాక్లో ఉండిపోయిందంట చాలాసేపు. ఎందుకంటే ఆ అమ్మాయి వీడిని బాగా డీప్గా ప్రేమించింది. కానీ వీడు ఆ అబద్ధాన్ని చెప్పుకుంటూ వచ్చాడు ఇప్పుడు దాకా.
ఇంకా వారం రోజుల్లో ప్రపోజ్ చేద్దాం అనుకుందంట అమ్మాయి. అయితే ఈలోపు ఈ సంఘటన జరిగిన తర్వాత ఇంకా ఆ అమ్మాయి ఆ రోజు సాయంత్రం నుంచే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి హాస్టల్ నుంచి కూడా నైట్ వెళ్ళిపోయిందంట. ఆ తర్వాత ఫోన్ ఆన్ చేసినా కానీ ఫోన్ చేస్తే ఎత్తట్లేదట ఆ అమ్మాయి. ఎత్తకపోవడంతో వీడు కంగారు పడుతున్నాడు, ఏమైంది ఫోన్ ఎత్తట్లేదు అంటే అవన్నీ నాకు చెప్తున్నాడు, ఫోన్ ఎత్తట్లేదు బావ అమ్మాయి. ఫోన్ ఎత్తేది ఏందిరా, అమ్మాయికి ఆల్రెడీ నీకు ఆల్రెడీ పెళ్ళయింది, అమ్మాయి ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, లేదు బావా నేను లవ్ చేశాను అన్నాడు. నేను షాక్ అయ్యాను అక్కడ, నీకు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉంటే నువ్వు అమ్మాయిని లవ్ చేసేది ఏందిరా అని చెప్పి నేను షాక్ అయ్యాను. ఆ తర్వాత రెండు రోజులకి అమ్మాయి మెసేజ్ చేసింది, ఏమనంటే ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయొద్దు, నువ్వు నన్ను మోసం చేశావు, నువ్వు చెడిపోయిన వాడివి, నువ్వెందుకు ఇంత మోసం చేసావు అని చెప్పి మెసేజ్ చేసి, నీ జీవితంలో నాకు ఎప్పుడు నీ ఫోన్ మాత్రం చేయొద్దు అని చెప్పి మెసేజ్ పెట్టిందంట. ఆ మెసేజ్ చూసి వాడు చాలా అంటే చాలా ఏడ్చాడు. కట్టుకున్న భార్య పిల్లలు గుర్తురాలేదు వాడికి అప్పటికి. ఆ మెసేజ్ చూసి ఏడవటం ఏంటో నాకు అప్పటికి అర్థం కాదు, ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. నేను ఒకటే చెప్పా, అరే స్నేహం చేయి కానీ మోసం చేయకు, నిన్ను నమ్ముకున్న నీ భార్యని మోసం చేసావు, అలాగే ఆ అమ్మాయిని మోసం చేసావు, అలా మోసం చేసి నువ్వేమీ సంతోషంగా ఉంటావురా అని చెప్తే కొంతకాలానికి వాడు రియలైజ్ అయ్యాడు. ఆ తర్వాత పూర్తిగా మానేసి వాడి పని వాడు చేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాడు. వీడి గురించి మీకేం అర్థమైందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.